గోవు రైతు. ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో ఒక కష్టపడే రైతు ఉండేవాడు. అతనికి ఒకే ఒక గోవు ఉండేది. ఆ గోవే అతని కుటుంబానికి పాలిస్తూనే జీవనాధారంగా ఉండేది. రైతు ప్రతిరోజూ గోవును ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. తాజా గడ్డి పెట్టేవాడు, తాగడానికి మంచి నీరు ఇచ్చేవాడు. గోవు కూడా రైతుపై ప్రేమ చూపుతూ ప్రతిరోజూ మంచి పాలు ఇచ్చేది. ఒకరోజు గ్రామంలో కొంతమంది ధనవంతులు రైతుని చూసి ఇలా అన్నారు. నీకు ఈ గోవు తప్ప ఇంకేమీ లేదు. దాన్ని అమ్మేస్తే డబ్బు వస్తుంది. ఆ డబ్బుతో సుఖంగా జీవించవచ్చు. రైతు కాసేపు ఆలోచించాడు. కాని వెంటనే తల ఊపాడు. ఈ గోవు నాకోసం డబ్బు సంపాదించే సాధనం మాత్రమే కాదు. ఇది నా కుటుంబ సభ్యురాలు. నేను దానిని అమ్మలేను అని అన్నాడు. కాలం గడిచింది. ఒక సంవత్సరం ఆ గ్రామంలో భీకర కరువు వచ్చింది. పంటలు పండలేదు. గ్రామంలోని ధనవంతులు కూడా ఆకలితో అలమటించారు. కాని ఆ రైతు మాత్రం గోవు ఇచ్చిన పాలతో తన కుటుంబాన్ని కాపాడుకున్నాడు. అలాగే కొంత పాలు పొరుగువారికి పంచి వారిని రక్షించాడు. అప్పుడు గ్రామంలోని అందరూ గ్రహించారు. రైతు గోవును అమ్మకుండా కాపాడుకున్నందుకే ఈరోజు జీవిస్తున్నాడు. ప్రేమ, కృతజ్ఞత మనిషిని కష్టసమయంలో నిలబెడతాయి. నీతి: మనకున్నదాన్ని కాపాడితేనే భవిష్యత్తు రక్షితం. ధనం కంటే ప్రేమ, కృతజ్ఞత ఎక్కువ విలువైనవి. మీరు ఇలాంటి కథలు వినాలి అంటే మన నందుస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కొట్టడం మర్చిపోకండి ప్లీజ్. ధన్యవాదములు.